దయచేసి క్రాకర్స్ ఆపేయాలమ్మా, క్రాకర్స్ అంటించద్దండి, దయచేసి క్రాకర్లు ఆపండి. తమ్ముడు క్రాకర్స్ ఎవరో కాలుస్తున్నారు, క్రాకర్స్ కాల్చొద్దండి ప్లీజ్. టపాసులు కాల్చొద్దు, టపాసులు కాల్చొద్దు ప్లీజ్.
ఓకే, కొద్దిగా ఎన్నికరండి. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఎవరైనా ప్రజల కోసం బ్రతికితే వాళ్ళు చిరస్థాయిగా మీ గుండెల్లో ఉంటాడు. అలాంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు, నా మిత్రుడు. ఒకసారి ఆయన తలుచుకుంటూ ఈ సభ ప్రారంభిస్తున్నాను. గోపాలకృష్ణారెడ్డితో నాది దశాబ్దాల అనుబంధం. 2014లో నా కేబినెట్లో కూడా పనిచేసిన వ్యక్తి. ఏదైనా రాజకీయం అంటే దానికి ఒక నిర్వచనం.